హాయ్ ఫ్రెండ్స్, దీనికోసం Gemini యాప్ ఓపెన్ చేయండి. Gemini యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు 3 లైన్స్ ఉంటాయి కదా, 3 లైన్స్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఏంటంటే ఆటోమేటిక్గా ఆఫ్ చేశాను హిస్టరీ అనమాట. దానికోసం మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీ లోగో ఉంది కదా, లోగో మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద ఇక్కడ Gemini యాప్స్ యాక్టివిటీ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేస్తే ఇట్లా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఆఫ్లో ఉంటుంది ఆటోమేటిక్గా. నేను ఏంటంటే ఇక్కడ ఆఫ్లో పెట్టేశాను. నేను ఆన్లో ఉంటే ఆఫ్లో పెట్టేసుకోండి. ఇక్కడ డిలీట్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ డిలీట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆల్వేస్ మీద క్లిక్ చేయండి. ఆల్వేస్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డిలీట్ now అని ఉంది కదా, ఇక్కడ డిలీట్ now ఉంది కదా, దీన్ని మీద క్లిక్ చేయండి. క్లోజ్ చేసేసుకుని ఆటోమేటిక్గా నేను ఆల్రెడీ డిలీట్ చేశాను కాబట్టి మీకు అలా చూపిస్తుంది. అలా లాస్ట్ డే ఏమన్నా ఉంటే కస్టమ్ ఏం ఏమన్నా ఉంటే డిలీట్ చేసుకోండి. ఇట్లా నేను నెక్స్ట్ అవర్లో కానీ ఏమీ లేవు, ఆల్రెడీ డిలీట్ చేశాను కాబట్టి ఏం కనబట్టలేదు మీకు. దాని మీద నొక్కితే ఆటోమేటిక్గా డిలీటెడ్ అని ఆల్ వాల్యూస్ మీద నొక్కితే ఆటోమేటిక్గా మీకు చూపిస్తుంది. ఇక్కడ డిలీట్ నో అని ఉంటుంది. డిలీట్ నో అని చేసి నొక్కేసి నెక్స్ట్ నొక్కేసి డిలీట్ నొక్కేయండి. నొక్కేస్తే ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతాయి దీంట్లో ఉన్న హిస్టరీ మొత్తం ఆటోమేటిక్గా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసి ఇక్కడ మనం ఇక్కడ ఆఫ్లో ఉంది కదా, ఇది అనేది ఇక్కడ ఆన్ చేసుకుంటే, ఆన్ చేసుకున్నాం కదా, ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏం చేస్తారంటే మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ సీ your Chrome history అని ఉంది కదా, Chrome హిస్టరీ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు Chrome లో హిస్టరీ మొత్తం కనబడుతుంది. మీరు Chrome లో ఏమేమి వాడింది, ఏంది ఓపెన్ చేసింది మొత్తం ఇక్కడ Chrome లో YouTube నుంచి కానీ ఏదైనా మొత్తం మీ యాక్టివిటీ మొత్తం కనబడుతుంది అనమాట. దానికోసం మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఇట్లా మీరు ఒకటి ఇట్లా డిలీట్ చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది. అందుకోసం ఏం చేస్తారంటే ఇక్కడ 3 లైన్స్ ఉన్నాయి కదా పైన, ఈ 3 లైన్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డిలీట్ ఆల్ అని ఉంటుంది. డిలీట్ ఆల్ మీద క్లిక్ చేయండి. డిలీట్ ఆల్ మీద క్లిక్ చేసి ఇక్కడ డిలీట్ అని ఉంటుంది కదా, డిలీట్ మీద నొక్కండి.
డిలీట్ మీద నొక్కితే ఆటోమేటిక్గా అన్నీ డిలీట్ అయిపోతాయి. మన హిస్టరీ అనేది ఏమి ఉండదు అనమాట. చూసుకోండి, ఇక్కడ డిలీట్ ఆల్ మీద ఉంది కదా, డిలీట్ నొక్కేస్తే ఇంకేముండదు, ఆటోమేటిక్గా డిలీట్ అయిపోయినాయి కాబట్టి డిలీట్ మనకి ఏం చూపించట్లేదు. డిలీట్ మీద నొక్కితే ఇక్కడ my activity ఉంది కదా, my activity మీద నొక్కిన తర్వాత ఏం చేస్తారంటే మీరు ఎక్కడ చూడండి, my activity మీద ఇంకా ఇట్లా my activity మీద చూడండి. ఇక్కడ ఏం చేస్తారంటే యాప్ అండ్ యాక్టివిటీ, యాప్ యాక్టివిటీ అనేది ఉంది కదా, ఇది ఆన్లో ఉంటుంది ఆటోమేటిక్గా. ఇది కూడా ఆఫ్ చేసుకొని పెట్టుకోండి. ఆఫ్ చేసుకొని పెట్టుకుంటే మన డేటా అనేది గూగుల్ అనేది డేటా స్టోర్ చేసుకోదు అనమాట. ఆఫ్లో పెట్టేసుకుంటే ఇక్కడ ఆన్ అని ఉంటే, టర్న్ ఆఫ్ అని ఉంటే ఆఫ్లో ఉన్నట్టు అనమాట. ఇక్కడ కిందకు వచ్చేసి ఇక్కడ డిలీట్ యాక్టివిటీ అనేది ఉంది, 18 months అలా మీ ఇష్టం, ఎప్పుడైనా పెట్టేసుకోండి. 3 మంత్స్కి ఆటోమేటిక్గా డిలీట్ కావాలా, 18 మంత్స్కి డిలీట్ కావాలా అనేది మీ ఇష్టం. అట్లా ఆటోమేటిక్గా డిలీట్ పెట్టేసుకోండి, మీ ఇష్టం. నేనైతే do not auto delete activity అని ఉంది, don't not auto delete activity అని ఉంది, auto delete activity older then అట్లా మీ ఇష్టం, ఏదైనా పెట్టేసుకోవచ్చు, లేదా మాన్యువల్గా అయినా పెట్టేసుకోవచ్చు. నేనైతే 3 మంత్స్ అని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ నొక్కేస్తున్నాను. నెక్స్ట్ నొక్కేసి ఇక్కడ చూసారా, డిలీట్ 3 మంత్స్ అని ఉంది. Activity older the deleted example 3 మంత్స్కి డిలీట్ అయ్యిద్ది ఆటోమేటిక్గా. కన్ఫర్మ్ మీద నొక్కేస్తున్నాను. కన్ఫర్మ్ మీద నొక్కేసి చూసారు కదా, ఇక్కడ setup auto delete for location history, setup auto delete for YouTube history. ఇక్కడ YouTube హిస్టరీ అని ఉంది కదా, YouTube హిస్టరీ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి YouTube హిస్టరీ ఉంది కదా, ఆటోమేటిక్గా ఇక్కడ YouTube history in what is your YouTube history అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే రైట్ మీ కంట్రోల్ డేటా ఇవన్నీ వస్తాయి మీకు. ఇక్కడ ఏమి లేవు, మీకు ఆటోమేటిక్గా డిలీట్ చేసింది కాబట్టి ఏం చూపించట్లేదు మీకు. ఇక్కడ క్యాన్సిల్ నొక్కేసేయండి, బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసి ఇక్కడ చూడండి, యాక్టివిటీ అని ఉంది కదా, బ్యాక్ వచ్చేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసి మీ ఇష్టం. ఇక్కడ ఎప్పుడు యాక్టివిటీ అని ఉంది, ఆఫ్లో పెట్టుకోండి ఆఫ్లో పెట్టేసుకోండి. టైం లైన్ ఆఫ్లో పెట్టుకోవాలంటే మ్యాప్ ఆఫ్లో పెట్టేసుకోండి. ప్లే హిస్టరీ ఆఫ్లో పెట్టుకోవాలంటే ఆఫ్లో పెట్టేసుకోండి. YouTube హిస్టరీ ఆఫ్లో పెట్టుకోవాలంటే ఆఫ్లో పెట్టేసుకోండి. నాకు ఏంటంటే YouTube ఛానల్ ఉంది కాబట్టి నేను అన్నీ ఆన్లో పెట్టేసుకున్నాను. మీరు ఆఫ్ చేసుకోవాలంటే ఆఫ్ చేసుకోవచ్చు. చూసారు మీరు అన్నీ ఎతికిన అన్నీ ఇక్కడ చూపిస్తాయండి అనమాట. ఓపెన్ చేసిన మొత్తం మీ యాక్టివిటీ చూసారు కదా. ఇక్కడ డిలీట్ ఆప్షన్ అనేది ఉంటుంది. డిలీట్ ఆప్షన్ మీద నొక్కితే ఆల్వేస్ మీద నొక్కండి. ఆల్వేస్ మీద నొక్కితే ఆటోమేటిక్గా మీరు ఇక్కడ చూసినవి మొత్తం ఇక్కడ డిలీట్ అయిపోతాయి అన్నమాట. చూసి యాక్టివిటీ అని ఉంది కదా, దీని మీద నెక్స్ట్ నొక్కండి, నెక్స్ట్ మీద నొక్కండి, నెక్స్ట్ మీద నొక్కేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ డిలీట్ అని ఉంటుంది. డిలీట్ మీద నొక్కండి. డిలీట్ మీద నొక్కేసి ఇక్కడ మీరు గోయిట్ అని ఉంటుంది. గోయిట్ మీద నొక్కితే ఇక్కడ ఆల్వేస్ అని ఉంటుంది. ఆల్వేస్ మీద నొక్కితే ఆల్వేస్ ఉంది కదా, ఇక్కడ బ్యాక్ వచ్చేసి ఇక్కడ బ్యాక్ వచ్చేసి ఇక్కడ చూడండి గూగుల్ హిస్టరీ Chrome హిస్టరీ అని ఉంది కదా, Chrome హిస్టరీ మీద నొక్కితే గోయిట్ ఏం లేవు మనకి, అందుకోసం చూపించట్లేదు మనకి. ఇక్కడ లైవ్ రికార్డింగ్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి టర్న్ ఆన్ చేసుకుంటే ఆటోమేటిక్గా Chrome హిస్టరీ అని ఉంది కదా, Chrome హిస్టరీ మీద నొక్కేసి ఇక్కడ 3 లైన్స్ మీద నొక్కిస్తే డిలీట్ ఆల్ అని ఉంది కదా, డిలీట్ ఆల్ మీద నొక్కేసి ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతాయి అనమాట. మొత్తం Chrome హిస్టరీ ఏముండదు. అదర్ యాక్టివిటీ అని మీద నొక్కితే అదర్ యాక్టివిటీలో ఏమన్నా ఉంటే ఇక్కడ అదర్ యాక్టివిటీ అని ఉంది కదా, ఇక్కడ చూడండి 3 లైన్స్ మీద నొక్కితే మీకు ఏదన్నా గూగుల్ అకౌంట్ వస్తుంది. డిలీట్ ఆదర్, డిలీట్ ఆల్ మీద నొక్కేసాం కదా, ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతాయి గూగుల్ హిస్టరీ కానీ ఏదైనా కానీ. యాక్టివిటీ కంట్రోల్స్ నొక్కితే చూడండి మీకు యాక్టివిటీ కంట్రోల్ మీద నొక్కిన తర్వాత డిలీట్ ప్లే ప్రొడక్షన్ ఆన్లో ఉంది. మీ ఇష్టం, ఇవన్నీ ఆఫ్లో పెట్టుకోవాలంటే ఆఫ్లో పెట్టుకోవచ్చు, ఆన్లో పెట్టుకోవాలంటే ఆన్లో పెట్టుకోవచ్చు, మీ ఇష్టం.
సి అదర్ యాక్టివిటీ అని ఉంది కదా, దాని మీద నొక్కితే చూసుకున్నారు కదా గూగుల్ హిస్టరీ మీ ఇష్టం. మీ హిస్టరీ మొత్తం డిలీట్ చేసుకోవాలన్నా డిలీట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అదంతా. నేనైతే ఏమీ డిలీట్ చేయట్లేదు దాన్ని. ఇక్కడ ఉంది కదా స్టెప్ 1 ఆఫ్ చేసేసుకుంటే ఆటోమేటిక్గా గోయిట్ మీద నొక్కండి. గోయిట్ మీద నొక్కితే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోద్ది అనమాట మీది. ఇక్కడ గూగుల్ యాప్స్ కానీ ఏదైనా కానీ మీది స్టోర్ కాదనమాట. బ్యాక్ వచ్చేసి మీరు Chrome ఓపెన్ చేసుకోండి. ఒకసారి Chrome ఓపెన్ చేసి ఇక్కడ 3 లైన్స్ మీద నొక్కండి. 3 లైన్స్ మీద నొక్కిన తర్వాత ఇక్కడ చూడండి డిలీట్ బ్రౌజింగ్ డేటా అని చూసారా. డిలీటింగ్ బ్రౌజింగ్ డేటా మీద నొక్కేసి డిలీట్ డేటా అని ఉంది. డిలీట్ డేటా మీద నొక్కేసేయండి. డిలీట్ డేటా నొక్కేస్తే ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతాయి అన్నమాట. డేటా ఏదైనా ఉంటే హిస్టరీ కానీ ఏదైనా కానీ డిలీట్ డేటా మీద నొక్కేస్తే మొత్తం లాస్ట్ 15 మినిట్స్ ఆల్ టైమా, 24 అవర్స్ కావాలా, 4 ఫిక్స్ కావాలా, ఆల్ టైం కావాలా, లాస్ట్ అవర్ కావాలా, అట్లా మీకు ఏది కావాలంటే దాన్ని మీరు క్లిక్ చేసేసి డిలీట్ ఆప్షన్ నొక్కితే ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, సెట్టింగ్స్ మీద నొక్కితే సెట్టింగ్స్ మీద నొక్కిన తర్వాత చూసుకోండి మీరు ఎన్ని ఓపెన్ చేసినాయి ఫ్రెండ్స్. ఇట్లా క్లిక్ చేసుకుంటే ఇక్కడ చూడండి హిస్టరీ ఉంది. హిస్టరీ మీద నొక్కితే ఎన్ని హిస్టరీ చూసారా, మనం ఎన్ని YouTube లో చూసి ఎన్ని మనం అక్కడ డిలీట్ చేసినా ఇక్కడ ఎన్ని కనబడుతూనే ఉంటాయి. ఇవన్నీ మళ్ళీ మనం డిలీట్ చేయాలంటే ఇక్కడ పైన డిలీటింగ్ బ్రౌజింగ్ డేటా అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసి మీకు ఏమేమి కావాలో వాటి మీద క్లిక్ చేసుకొని ఆటోమేటిక్గా టిక్ చేసుకోండి. టిక్ చేసుకొని డిలీట్ డేటా అని ఉంటుంది. డిలీట్ డేటా మీద నొక్కేసేయండి. డిలీట్ డేటా మీద నొక్కేస్తే ఆటోమేటిక్గా డిలీట్ అయిపోద్ది మీ బ్రౌజింగ్ డేటా కానీ ఏదైనా కానీ.
చూసారు కదా, ఇక్కడ మళ్ళీ నాది సైన్ ఇన్ అడుగుతుంది. మళ్ళీ ప్రాసెసింగ్ ఇట్లా డేటా మొత్తం క్లియర్ అయిపోద్ది అనమాట మొత్తం. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నోటిఫికేషన్లో పెట్టేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీకు నోటిఫికేషన్లో ఆన్లో పెట్టుకుంటే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. చూస్తున్నారు కానీ మీరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.